విజయనగర సామ్రాజ్యాన్ని నలుగురు రాజవంశీయులు పరిపాలించారు. ఒకటి సంగమ వంశం, రెండవది సాళువ వంశం, మూడవది తుళువ వంశం మరియు నాలుగవ వంశం ఆరవీడు వంశం. వీరిలో మొదటి వంశమైన సంగమ వంశం రాజులు. వీరు మొత్తం పన్నెండు మంది. వీరు దాదాపు నూట యాభై సంవత్సరముల పాటు అనగా పదమూడు వందల ముప్పై ఆరు నుండి పద్నాలుగు వందల ఎనభై ఐదు వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఇక రెండవ వంశం సాళువ వంశం రాజులు. వీరు మొత్తం ముగ్గురు. వీరు దాదాపు ఇరవై సంవత్సరాలు అనగా పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి పదిహేను వందల ఐదు వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. మూడవ వంశమైన తుళువ వంశం. ఈ వంశానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. కారణం, ఈ వంశానికి చెందినవారే శ్రీకృష్ణ దేవరాయలు. ఈ వంశం దాదాపు ఎనభై సంవత్సరాల పాటు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. కాగా శ్రీకృష్ణ దేవరాయలు వారు ఇరవై సంవత్సరాల పాటు విజయవంతమైన పాలన కొనసాగించారు. వీరు పద్నాలుగు వందల తొంభై ఒకటి నుండి పదిహేను వందల అరవై తొమ్మిది వరకు పరిపాలించగా శ్రీకృష్ణ దేవరాయలు వారు పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఇక చిట్టచివరి నాలుగవ వంశం ఆరవీడు వంశం. వీరు మొత్తం ఎనిమిది మంది. ఈ వంశం దాదాపు నూట ఐదు సంవత్సరాలు పాటు అనగా పదిహేను వందల నలభై రెండు నుండి పదహారు వందల నలభై ఆరు సంవత్సరాలు వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారం కొరకు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.